స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దీనిలో యేసు ప్రభుల వారు సిలువ మీద పలికినటువంటి రెండవ మాట, నీవు నేడు నాతో కూడా పరదైసులో ఉందువు. ఈ మాటను గురించి కొన్ని ఆలోచనలు మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతో, తోటి విశ్వాసులతో ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీకు మీ ఆధ్యాత్మిక జీవితంలో ఈ వీడియో ప్రయోజనకరంగా ఉంది అని అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, సమస్యలలో, గాయాలలో, బంధకాలలో, అవమానాలలో, కొరత, నొప్పి, ఆకలి, దప్పిక, ఒంటరితనము ఇవన్నీ మన జీవితాలను ఆవరించి మనమే విపరీతమైనటువంటి బంధకాలలో, బాధలతో, శరీరపరమైనటువంటి ఆయాసము, నొప్పులతో బాధపడుతున్నటువంటి సందర్భంలో ఎవరైనా మనలను సమీపించి అయ్యా నాకు సహాయం చేయండి అంటే మనకు విపరీతంగా చిరాకు వస్తుంది, విపరీతంగా కోపం వస్తుంది. నాకు నాకే దిక్కు లేదు, నాకే ఓపిక లేదు, నేనే శ్రమలలో ఉన్నాను, నీకెక్కడి నుంచి సహాయము చేయగలను అని వారిని తిరస్కరించేటటువంటి వారంగా మనకున్న ఆయాసాన్ని, మనకున్న కోపాన్ని వాళ్ళ మీద ప్రదర్శించేటటువంటి వారంగా ఉంటాం. ఈ సందర్భాన్ని గమనించినట్లయితే చూడండి, యేసు ప్రభుల వారే సిలువ మీద వ్రేలాడుచూ ఉన్నాడు. అందరూ హేళన చేస్తూ ఉన్నారు. శరీరంలన్నీ గాయములు, నొప్పి, ఎర్రని ఎండ, ఆకలి, దప్పిక. కొన్ని గంటలైతే ఆయన మరణించే స్థితిలో ఉన్నాడు. అటువంటి సందర్భంలో తన ప్రక్కనున్నటువంటి రెండవ దొంగ ప్రభుల వారి ముందు ఒక విన్నపమును ఉంచుచూ ఉన్నాడు. యేసు ప్రభువా, నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోండి అని యేసు ప్రభుల వారి ముందు తన మనవి ఉంచినాడు. స్నేహితులారా, ప్రభువు తన శరీర శ్రమను, గాయములను, అవమానాలను, తనకున్న కొరత, ఆకలి, దప్పికలను గురించి ఆయన ఆలోచించలేదు. కానీ ఒక వ్యక్తి ఆయన కూడా చివరి క్షణంలో ఉన్నాడు, చనిపోయే పరిస్థితుల మధ్య ఉన్నాడు. ఆ వ్యక్తి తనకు ఒక మనవి చేసినప్పుడు ఆ మనవిని ఆలకించేవాడుగా, ఆ మనవిని అంగీకరించి అతనికి సహాయము చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, ఇతడు గొప్ప అభయాన్ని, గొప్ప వాగ్దానాన్ని ఈ రెండవ దొంగ పొంది ఉన్నాడు. ఎందుకు పొంది ఉన్నాడు? ఈ రెండవ దొంగలో ప్రత్యేకత ఏమిటి? ఎంతోమంది సిలువ చుట్టూ ఉన్నారు కదా, వారెవ్వరూ పొందనటువంటి అభయాన్ని ఈ రెండవ దొంగ పొందడానికి కారణము ఏమై ఉన్నది అని మనము గమనించినట్లయితే స్నేహితులారా, ఈ రెండవ దొంగ జీవితంలో సెల్ఫ్ రియలైజేషన్, సెల్ఫ్ ఎగ్జామినేషన్, తనను తాను పరీక్ష చేసుకునేటటువంటి వాడుగా, స్వపరీక్ష చేసుకునేటటువంటి వాడుగా ఉండినాడు. గనుక ఆయన ఈ వాగ్దానాన్ని అనుభవించినటువంటి వాడుగా ఉన్నాడు. మీరు చూడండి, బందిపోటు దొంగ నరహంతకుడుగా జీవించినాడు. ఈరోజు తాను సిలువ పొందడానికి ముందు ఎన్నో హత్యలను, ఎంతో దొంగతనములను, ఎన్నో కుటుంబములను అతడు దోచుకొనినటువంటి వాడుగా ఉండవచ్చు. ఎంతోమంది దుఃఖానికి, ఆవేదనకు, కన్నీళ్లకు, మరణానికి కారణమైనటువంటి వారుగా ఉండవచ్చు. ఇతడు ఒక మనిషి ఏడవడానికి, ఒక మనిషి బాధపడడానికి, ఒక మనిషి గాయపడడానికి నా పాప జీవితము కారణమై ఉన్నది. ఈరోజు ఈ సిలువ మీదకి రావడానికి, ఈ సిలువలో ఘోరమైన మరణాన్ని అనుభవించడానికి నా పాపమే, నా దోషమే, చెడుతో కూడిన నా నడవడికనే, అన్యాయంతో కూడిన నా జీవిత విధానమే కారణమని అతడు ఒప్పుకునేటటువంటి వాడుగా ఉండినాడు. గనుక తాను పాపంలో జీవించినాడు గనుక ఇలాంటి సిలువను, స్థితిని పొందుట తన జీవితానికి సరైనదే, ఇది పాపముల వలన కలిగినటువంటి ఫలితమని అతడు భావించి సెల్ఫ్ ఎగ్జామినేషన్, తనలో ఏ తప్పుందో, తనలో ఏ నేరముందో, తనలో ఉండకూడనటువంటి జీవితం, ఉండకూడనటువంటి క్రియలు ఏమై ఉన్నవో తాను గ్రహించగలుగుతూ ఉన్నాడు. ఇన్ని రోజులు ఈ రీతిగా జీవించినా సరే ఇక ముందైనా రాబో కాలంలోనైనా కూడా చూడండి స్నేహితులారా, ఇది మంచి జీవితం కాదు, ఇది దేవునికి ఇష్టమైన జీవితం కాదు, ఎంతోమందిని బాధ పెట్టినటువంటి జీవితం, ఈ జీవితం సరైనది కాదు, ఈ జీవితంలో నుండి నేను బయటికి రావాలి, నా పాపములను విడిచిపెట్టాలి అనే ఆలోచన ఈ రెండవ దొంగ విషయంలో మనం గమనించగలం. Self examination or self improvement begins by recognizing personal fault. మనలో చాలామంది మీ పొద్దాక ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు నేనే కరెక్టు, నేనే కరెక్టు, నాదే న్యాయం, నాదే నీతి అనే ధోరణితోనే వ్యవహరిస్తూ ఉంటాం. నేనే కరెక్ట్ అన్నన్ని రోజులు ప్రభు నీకు ఏ రకమైన సహాయం చేయలేడు. నేనే నీతి, నా మాటనే, నా నిర్ణయమే, నా ఆలోచనలు మాత్రమే మంచివి అని నీ జీవితంలో నువ్వు తలపోసినన్ని రోజులు ప్రభు నీకు ఏ రకంగా సహాయము చేయలేడు. నీలో ఉన్న బలహీనతను గుర్తించిన నాడు, నీలో ఉన్న పాపాన్ని గుర్తించిన నాడు, ఇది తప్పని నువ్వు గ్రహించిన నాడు ఆయన నీ జీవితాన్ని దర్శించడానికి, నీకు మేలు కలుగజేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఒక మానవుడు పాపం నుండి విడుదల పొందాలి, అప్పుడు అతడు నిత్య జీవాన్ని పొందుతాడని ఇతడు ఈ దొంగ గ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. తాను చేసే పని దొంగతనం కదండి. ఆ పనిలో ఏ మంచి ఉండదండి, నీతి ఉండదు, న్యాయం ఉండదు, విలువలు ఉండవు. అసలు ఒకరి బాగోగులను గురించి ఆలోచించాలన్న ఆలోచనలకి దానిలో తావే లేదు. ఈ లోకాన్ని గురించి మాత్రమే బోధించేటటువంటి జీవితం, ఈ లోకాన్ని గురించి మాత్రమే ఆలోచించగలిగినటువంటి జీవితం, వస్తువును గురించి, సంపదలను గురించి, వస్తువులను గురించి, వీటి ద్వారా నువ్వు బ్రతకగలవని ఈ దొంగతనము అతన్ని ప్రోత్సాహపరుస్తూ ఉన్నటువంటి జీవితం. అయితే సిలువలో ప్రభువును చూసిన తర్వాత ఈ దొంగ ఈ వస్తువులతో, సంపదలతో, వెలగలిగినటువంటి వస్తువులతో జీవించడం కాదు, ప్రభువే నిజమైన జీవితాన్ని, ప్రభువే నిత్య జీవితాన్ని అనుగ్రహిస్తాడని. జీవితంలో సంపద ప్రాముఖ్యమైనది కాదు, రక్షణనే ప్రాముఖ్యమైనది అని ఆయన గ్రహిస్తూ ఉన్నాడు. రెండవ విషయాన్ని మనం గమనించినట్లయితే తన తప్పును తాను ఒప్పుకోవడంతో పాటు ఈ రెండవ దొంగ క్రీస్తును ఆశ్రయించినటువంటి వాడుగా ఉన్నాడు. సిలువలో ప్రభుల వారు వ్రేలాడుతూ ఉన్నాడు. ఆయన చుట్టూ చాలామంది జనాంగము, సైనికులు ఉండినారు. అందరూ ఆయనను దూషిస్తూ ఉన్నారు, అవమానిస్తూ ఉన్నారు, నిందలు మోపుతున్నారు. ఆయన మీద అనేక నేరములను, అనేక దూషణలను, అనేక తప్పుడు మాటలను ప్రచారం చేసేటటువంటి వారుగా ఉన్నారు. ఈ దొంగ, రెండవ దొంగ అన్నీ వింటున్నాడండి. పనికి మాలిన వాడు, శక్తి లేనివాడు, దొంగ ప్రవక్త అని, అబద్ధికుడు అని అన్ని మాటలు ప్రభు గురించి ఎవరెవరు ఏ ఏ మాటలు పలుకుతూ ఉన్నారో అన్నీ ఆయన విన్నాడు. అయినప్పటికీ ఆయన మనుషుల మాటలను పట్టించుకోవడం కాదండి, ప్రభువు త్యాగాన్ని తన హృదయంలో నెమరు. వీళ్ళు అంటున్న మాటలు ప్రాముఖ్యం కాదు, ఈయనలో ఏ దోషం లేదు, ఈయన మానవ విమోచన కొరకే ఈ సిలువ యాగాన్ని భరిస్తూ ఉన్నాడు అనే సత్యాన్ని గ్రహించి క్రీస్తును ఆశ్రయించినటువంటి వాడుగా ఉన్నాడు. మీరు చూడండి, సిలువలో ఉన్న యేసు ప్రభువు యుద్ధం చేయగలడా? సైనికుడుగా ఉండగలడా? ఆయన యొద్ద ఆయుధములు ఉండినవా? ఆయన యొద్ద సైన్యము ఉండిందా? ఆయన యొద్ద రాజ్యము ఉండిందా? ఒక రాజులాగా ఆయన కనబడడం లేదు సిలువలో. అయినను ఆయన రాజ్యము పరలోక సంబంధమైనదని, ఆయన రాజ్యంలో చేర్చబడడానికి రక్షణ అవసరమని, ఆ రాజ్యము తరతరములు ఉండేటటువంటి రాజ్యమని, ఈ లోకంలో ఏది సాధించినా ఆ రాజ్యాన్ని సాధించకపోతే వ్యర్థమని, ఆ రాజ్యాన్ని మనకు అందించగలిగినటువంటి వాడు యేసు ప్రభు మాత్రమే అని ఈ దొంగ గ్రహించి, అయ్యా క్రీస్తు ప్రభువా, దేవా విమోచక, నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకము చేసుకోండి అని ఆశ్రయించేటటువంటి వాడిగా ఉన్నాడు. మన జీవితాలలో ఇంకా సంపదల కొరకే, ఇంకా పేరు ప్రఖ్యాతల కొరకే, ఇంకా పదవుల కొరకే, ఇంకా రాజకీయాల కొరకే, ఇంకా ఇతరులను ఇబ్బంది పెట్టే వారంగానే, ఇతరుల పరువు తీసేటటువంటి వారంగానే, ఇతరుల మీద చెడ్డ మాటలు పలికేటటువంటి వారంగానే ఉన్నాం. కానీ ఈ లోకం కాదు, మరొక నిత్య జీవము కలిగిన లోకం ఉంది, పరలోక రాజ్యం ఉండింది, దానికి వారసునిగా నేను ఉండాలి అనే మనసు మనలో కలిగి ప్రభువును మనం ఆశ్రయించాలి అనే సత్యాన్ని ఈ మాట తెలియజేస్తూ ఉంది. చూడండి స్నేహితులారా, ఈ మాటల్లో క్రీస్తు యొక్క అభయాన్ని, అంగీకారాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉంటూ ఉన్నాం. క్రీస్తు అభయమిస్తూ ఉన్నాడు, ఆ దొంగను అంగీకరించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఈ లోకంలో కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, జాతిని బట్టి, ఆస్తిపాస్తులను బట్టి అందరూ తిరస్కరించేటటువంటి వారుగా ఉండవచ్చు. లేదా నువ్వు చెడ్డవాడవని, గతంలో ఈ తప్పు చేశావని, గతంలో ఆ తప్పు చేశావని, నీ మీద గతము నువ్వు చేసినటువంటి తప్పులే నీ మీద ఒక మచ్చలుగా మిగిలిపోయేటటువంటివిగా ఉండవచ్చు. కానీ ప్రభువు ఈ దొంగ యొక్క గత జీవితాన్ని, గత పాపములను, అతడు ఎంత కఠినమైన వ్యక్తిగా జీవించి ఉన్నాడో వాటన్నిటిని జ్ఞాపకం చేసుకోవట్లేదండి. ఆయన అపరిమిత కృప కలిగిన వాడు గనుక ఎప్పుడైతే ఈ రెండవ దొంగ తన పాపములను, బలహీనతలను ఒప్పుకున్నాడో అతనికి నీవు నేడు నాతో కూడా పరదైసులో సమస్త విశ్వాసులు, ప్రవక్తలు ఆ స్థలంలో విశ్రాంతి స్థితిలో ఉన్నారని, నిద్రించుచున్నారని, పునరుత్థానము కొరకు నిరీక్షించుచు ఉన్నారని, అది ఒక తోట లాంటి స్థలమని చెప్పబడిందండి. ఆ స్థలాన్ని ప్రభుల వారు వాగ్దానము చేస్తూ ఉన్నారు. ఆలోచించాల్సి వస్తే మనందరి జీవితాలు కూడా ఏమీ ఏమంత పవిత్రమైనవి కావు, ఏమంత ఆమోదయోగ్యమైనవి కాదు, దొంగలాంటివే. అలాంటి తరుణంలో ఈ రెండవ దొంగలాగా మనము మన పాపములను మనం ఒప్పుకొని ప్రభువును ఆశ్రయించినట్లయితే ఆయన నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. త్రియేక దేవుని దివ్య సన్నిధి కాపుదల మనతోనూ మన ప్రియులందరితోనూ సదాకాలము తోడు నీడై ఉండి కాపాడును గాక. ఆమెన్.